జయ శ్రీరామ్, జయ గోమాత. నా పేరు ఎడ్ల నాగేశ్వరరావు అండి. నేను వృత్తిరీత్యా విశాఖపట్నంలో ఉంటున్నానండి. మాది కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం, తొండంగి మండలం, గోపాలపట్నం గ్రామం అండి. మా గ్రామంలో గోవధ కొన్ని సంవత్సరాలుగా గోవధ యథేచ్ఛగా జరుగుతుందని మరియు అక్రమ కబేలా ఉందనే సమాచారంతో నేను మా గ్రామంలో గోవధను నిషేధించాలి అని, అక్రమ కబేలా తొలగించాలని ప్రయత్నం చేస్తున్నానండి. కాగా దానిపై గోవధకు వ్యతిరేకంగా, అక్రమ కబేలాకు వ్యతిరేకంగా సంతక సేకరణ కూడా చేయడం జరుగుతుందని కొంతమంది ఊర్లోనే. దానిపైన కక్ష కట్టిన మహమ్మద్ రఫీ ఎవరైతే కబేలా నిర్వహిస్తున్నారో అతను మరియు వాళ్ళ అనుచరులు ఉద్దేశపూర్వకంగా నా మీద కక్ష కట్టారండి. కాగా నేను నిన్న సంతక సేకరణ నిమిత్తం మరియు అక్రమ కబేలా గురించి అంటే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళడం జరిగిందండి. పంచాయతీ ఆఫీస్కి అండి. పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి నేను కబేలా గురించి చర్చించి రాజేష్ గారు ఆయన పేరు, పంచాయతీ అధికారి, ఆయనతో కబేలా గురించి చర్చించి బయటకు వచ్చానండి. పంచాయతీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఆ కబేలా నిర్వహించే మహమ్మద్ రఫీ అనుచరులు సుమారు ఒక 8 మంది ఉంటారనుకుంటా, 8 మంది ఉంటారని ఒకేసారి నా మీద దాడి చేశారండి. ఒకళ్ళు ఫోన్ లాగేసుకోవడం, ఒకళ్ళు కళ్ళజోడు తీసేయడం, ఒకళ్ళు బండి తాళం తీసేసుకుని స్వతహాగా ఏం చేస్తే భయం కదా, ఎవరికైనా భయమే కదా, ప్రాణం అంటేనే ఆత్మరక్షణ చేసుకోవాలి కదా. పరిగెట్టడం జరిగింది. అక్కడి నుంచి పరిగెట్టానండి. అయితే నేను ఇవన్నీ నాకు ముందే తెలిసి అయితే ఎక్కడో గొడవ వద్దు అనుకుని నేను పోలీసులకి సమాచారం కూడా ఇచ్చాను ముందే. ఎస్ఐ గారు చెప్పడం జరిగిందండి ఉదయం 7ంటికి. అయితే నేర్లం గుడికాడ రమ్మని చెప్పడం జరిగింది నేను. అయితే ఇలా పంచాయతీ ఆఫీసులో కొడతారని నాకు తెలియదు, పంచాయతీ ఆఫీస్ బయట కొడతారని తెలియదు, ఊహించలేదండి నేను. ఊహించిన పరిణామం అండి ఇది. అంటే ఊళ్ళోకి ఎక్కడికి వెళ్ళినా కొడతారు నన్ను, ఇంకా చంపేస్తారండి వీళ్ళు. నిన్న చంపే ప్రయత్నం చేశారు నన్ను చాలా దారుణంగానే, పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారండి. నా జేబులో డబ్బులు 3200 అండి. బండి తాళం, మళ్ళీ బండి కూడా పట్టిపోయారు, బండి కూడా లేదండి నాది అక్కడ. నాది కాదు, నేను ఎవరు పట్టుకెళ్ళండి అక్కడికి. అది తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నన్ను నేరేళ్ళమ్మ గుడికి తీసుకెళ్లారండి. అక్కడ కూడా అక్కడ అంతలో కానిస్టేబుల్ గారు వచ్చారు, భరత్ గారు. భరత్ గారి సమక్షంలో కూడా వీళ్ళు నా మీద కొద్దిగా చేసుకున్నారండి, పిడిగుద్దులు అయ్యని. అక్కడి నుంచి భరత్ గారు నన్ను కొద్దిగా తీసుకొచ్చారు, రోడ్డు మీద తీసుకొచ్చారండి. అక్కడ కూడా వచ్చి నా పైన దుర్భాషలు ఆడుతూ, సంబంధం లేని మాటలు మాట్లాడుతూ, అత్యంత నీచాతి నీచమైన వల్గర్ భాషతో మాట్లాడుతూ నడి రోడ్డు పైన నన్ను కొట్టే ప్రయత్నం చేశారండి. అక్కడ కూడా రోడ్డు మీద, నడి రోడ్డు మీద అసలు ఏమైంది అని అడిగిన పక్కన ఎవరో రోడ్డు పోయే వాళ్ళు అడుగుతున్నా సరే వాళ్ళని కూడా వీళ్ళు మీకు సంబంధం ఏముంది మీకు అంటే వాళ్ళని కూడా బెదిరించడం జరిగిందండి వీళ్ళు. అంత దుర్మార్గంగానండి. చూడండి. సరే, నేను అక్కడి నుంచి నేను తర్వాత అక్కడ భరత్ గారు వచ్చారు. ఆ టైంలో భరత్ గారు కూడా అక్కడ ఉన్నారు. అక్కడి నుంచి నేను పోలీస్ స్టేషన్, భరత్ గారు నాకు గుర్తు రాలేదు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. ఈ దెబ్బలు ఏమి ఉన్నాయి కదండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారు లేరంట సమయంలో, లోపల ఎవరో ఉన్నారు, రైటర్లు అలా ఉన్నారు. నా కాలు దెబ్బలు అన్నీ చూపించానండి. కనీసం హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు నన్ను స్టేషన్లోనే. తిరిగి వాళ్ళకి సమాచారం ఇచ్చారు, ఇక్కడ ఉన్నారు మీరు రండి అని. అక్కడ వచ్చిన 10 మంది వాళ్ళు ఏం చేశారంటే వర్గాల మధ్యగా చిచ్చు పెట్టి నాపై తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారండి. నేను చేసేది కేవలం గోవధ, అక్రమ కబేలా. ఇక్కడికి వాళ్ళ వర్గాల మధ్య చిచ్చుగా పెట్టే ప్రయత్నం చేస్తున్నారండి. అందుకని దీన్ని మరి మన హిందూ బంధుమిత్రులందరూ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోగలరని కోరుతున్నానండి. ఈరోజు అనగా శనివారం ఉదయం 10ంటికి నన్ను స్టేషన్ రమ్మడం జరిగిందండి. అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాలండి. నాకు ఇదిగోండి దెబ్బలు ముక్కు మీద కాళ్ళ మీద కూడా తగిలాయండి. కొద్దిగా బాగా నొప్పులు ఉన్నాయి ఇదంతానే. మరి మామూలు కొట్టలేదు, పరిగెట్టించి పరిగెట్టించి మరీ కొట్టారు. చంపేద్దరు, చంపలేదు, బతికాను అంతేనండి. మరి మన హిందూ బంధుమిత్రులందరూ ఒకసారి ఆలోచించి తగు నిర్ణయం తీసుకుని మరి మనము గోరక్షకుల్ని ధర్మరక్షకుల్ని కాపాడుకుందామా, లేకపోతే వీళ్ళని నిర్జీవంలో చేద్దామా, మీరు ఆలోచించాలని. ఇంకంతకు మించి ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదండి. ఏంటి, నేను పలు కార్యక్రమాల్లో వచ్చానండి. నేను చాలా కార్యక్రమాల్లో నేను వచ్చాను. నాకే జరిగింది ఈ పరిస్థితి. సంబంధం లేని విధంగానే పంచాయతీ ఆఫీస్కి వెళ్తే వీళ్ళు వచ్చారంటే ఇంకా నన్ను చంపేస్తారు కూడా వీళ్ళు. అంటే గ్రామంలోకి వెళ్ళే అర్థం కూడా నాకు లేదా? ఎంత దారుణమైందో చూడండి పరిస్థితి. ఉంటానండి. జై శ్రీరామ్, జై గోమాత.